Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి భాగ్యం ఇద్దరు కూడా అమూల్య ఎంగేజ్మెంట్ ఫంక్షన్ జరగకుండా చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో భాగ్యంకి ఒక ఆలోచన వస్తుంది. అమ్మ, ఈ ఫోటోలు ఆ పెళ్లి వాళ్ళు చూసేలా చేస్తే అమూల్య ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఆగిపోతుంది. దాంతో విశ్వ చాలా సంతోషపడతాడు. ఇక వాడు మన జోలికి కూడా రాడు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా అని చెప్పి ఆ ఫోటోలు పెళ్లి వాళ్ళకి ఎలాగైనా కనిపించాలని చూస్తూ ఉంటారు. ఇంతలోనే నర్మద ప్రేమ గదిలోకి వెళ్తారు. ఇక అక్కడ శ్రీవల్లి భాగ్యంని ఉండడం చూసిన నర్మద ప్రేమ ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే ప్రేమ, అక్క ఆ శ్రీవల్లి భాగ్యం ఇక్కడ కనిపించడం లేదు, వాళ్ళు రూమ్ దగ్గరే ఉన్నారు, వాళ్ళు ఏదో ప్లాన్ వేస్తున్నారని అనిపిస్తుంది. చూడక్క, ఈ ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అయిపోయేంత వరకు వాళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని చెప్పి ఇక ప్రేమ నర్మద అనుకుంటూ ఉంటారు. ఇక శ్రీవల్లి మాత్రం, అమ్మ ఈ ఫోటోల గోల నాకొద్దు, ఇది నా జీవితాన్ని నాశనం చేసేలా ఉంది, ఈ ఫోటోల ఇష్టం నీ ఇష్టం, నాకు సంబంధం లేదు, నేను అక్కడ కనిపించకపోతే ఆ నర్మద ప్రేమ నా మీద డౌట్ వస్తుంది అని చెప్పి శ్రీవల్లి ఆ ఫోటోలు భాగ్యం చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భాగ్యం మాత్రం ఎలాగైనా ఈ ఫోటోలని పెళ్లి వాళ్లకు కనిపించేలా చూపిస్తాను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆ ఎంగేజ్మెంట్ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇక రామరాజు అబ్బాయికి బట్టలు పెడుతూ ఉంటాడు. ఇంతలోనే అబ్బాయి తల్లిదండ్రులు అబ్బాయి బట్టలు మార్చుకోవడానికి గదిలోకి వెళ్తూ ఉంటారు. ఇక అది గమనించిన భాగ్యం వెంటనే ఈ ఫోటోలని ఆ పెళ్లి కొడుకు తల్లి చూసేలా చేస్తాను అని చెప్పి ఆ ఫోటోలు తీసుకొని ఇక ఉమాదేవి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది గమనించిన నర్మద, ఇదేంటి ఆ భాగ్యం చేతిలో ఏదో పేపర్ ఉందేంటి, ఆ పేపర్లో ఏమున్నాయి, అసలు ఈ భాగ్యం శ్రీవల్లి కలిసి ఏం చేస్తున్నారు అని చెప్పి నర్మద వెంటనే పిన్ని ఒకసారి ఇలా వస్తావా అని పిలుస్తుంది. ఆ మాటలు విన్న భాగ్యం వెంటనే నర్మద దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా ఎందుకు పిలిచావు అనగానే అప్పుడు నర్మద, చూడు పిన్ని, నిన్ను శ్రీవల్లిని చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది, మీరిద్దరూ కలిసి ఏదో ప్లాన్ వేస్తున్నారని అనిపిస్తుంది. చూడు, ఈ ఎంగేజ్మెంట్ ఆపాలని చూసినా ఒకవేళ ఇది జరగకుండా చేస్తే నేను మాత్రం ఊరుకోను, నీ గురించి శ్రీవల్లి గురించి నిజస్వరూపాన్ని బయట పెడతాను అని చెప్పి ఇక నర్మద అంటుంది. ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి షాక్ అయిపోతుంది.
ఇక నర్మద అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతుంది. భాగ్యం మళ్ళీ ఆ ఫోటోలు తీసుకొని ఇక ఉమాదేవి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది గమనించిన ప్రేమ వెంటనే భాగ్యం దగ్గరికి వెళ్ళి, పిన్ని నీ చేతిలో ఉన్న ఆ పేపర్ ఏంటిది, ఒక్కసారి ఇలా ఇవ్వు చూస్తాను అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న భాగ్యం కంగారు పడుతూ ఏమీ లేదమ్మా, ఏమీ లేదు అని చెప్పి ఆ కవర్ని వెనక్కి పెట్టుకుంటుంది. ఇక అది చూసిన నర్మద, ఇప్పుడే తనకి వార్నింగ్ ఇచ్చాను, అయినా బుద్ధి రాలేదు, అయినా తన చేతిలో ఆ పేపర్ నేను కూడా చూశాను, ఏమై ఉంటుంది అని చెప్పి వెంటనే నర్మద వెనకాలే వచ్చి భాగ్యం చేతిలో ఉన్న ఆ పేపర్ని తీసుకుంటుంది. అది చూసిన భాగ్యం ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటమ్మా ఆ పేపర్ నాదే, ఇటివ్వు అని అంటూ ఉంటే అప్పుడు నర్మద, లేదు ఈ పేపర్లో ఏముందో నేను చూస్తాను అని చెప్పి నర్మద ఆ పేపర్ ఓపెన్ చేసి చూసేసరికి ఇక అందులో విశ్వ అమూల్య దిగిన ఫోటోలు నర్మదకి కనిపిస్తాది. అది చూసిన నర్మద ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి పిన్ని, నీకు ఇంతకు ముందే చెప్పాను కదా ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోతే నేను ఊరుకోను అని, కానీ నువ్వు మాత్రం అమూల్య ఎంగేజ్మెంట్ ఆగిపోవాలనే చూస్తున్నావు కదా అని చెప్పి ఇక వెంటనే నర్మద ప్రేమ ఇద్దరూ కలిసి భాగ్యంని లోపలికి తీసుకువెళ్తారు. ఇక నర్మద భాగ్యం గొంతు పట్టుకొని, చూడు నేను ఇంతకు ముందు చెప్పినా నువ్వు వినకుండా ఎలాగైనా అమూల్య ఎంగేజ్మెంట్ ఫంక్షన్ని ఆపాలని చూస్తున్నావు, కానీ ఇన్ని రోజులు శ్రీవల్లి అక్క నాకు అక్కలాంటిదే, అందుకే తన జీవితం నాశనం కాకూడదని ఇన్ని రోజులు ఓపిక పట్టాను, కానీ ఇప్పుడు ఊరుకోను. శ్రీవల్లి నీ నిజ స్వరూపాన్ని మామయ్య ముందు అమూల్య ముందు బయట పెడతాను, ఆ తర్వాత మామయ్య ఏ నిర్ణయం తీసుకుంటాడో మీకే తెలుస్తుంది అని చెప్పి నర్మద, పదప్రేమ ఇక్కడి నుంచి వెళ్దాం అని చెప్పి ఇద్దరు కూడా ఎంగేజ్మెంట్ ఫంక్షన్ దగ్గరికి వస్తారు. ఇక ఆ ఫంక్షన్లో అబ్బాయి అమ్మాయి రింగులు మార్చుకుంటారు. ఇక పెళ్లి వాళ్ళు రామరాజుతో చెప్పి ఇక చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామరాజు వేదవతి మాత్రం అమూల్య ఎంగేజ్మెంట్ ఫంక్షన్ జరిగిపోయినందుకు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలోనే నర్మద, మామయ్య మనం అమూల్య పెళ్ళిని ఎంతో గ్రాండ్గా చెయ్యాలి అనుకున్నాం, కానీ అమూల్య పెళ్ళిని జరగనివ్వరని నాకు అనిపిస్తుంది మావయ్య అని నర్మద అనగానే ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. ఏంటే శుభమంటూ ఇప్పుడే ఎంగేజ్మెంట్ జరిగింది, ఇంతలోనే పెళ్లి జరగదని నీ నేటితో అలా చెప్తావేంటే అనగానే అప్పుడు నర్మద, అవునత్తయ్య, ఈ శ్రీవల్లి భాగ్యం ఇద్దరూ కలిసి అమూల్య ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఆపాలని చూశారు. కానీ అంతలోనే నేను ప్రేమ వాళ్ళ గురించి నిజం తెలుసుకున్నాం అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, ఏంటమ్మా నువ్వు చెప్పేది అనగానే అప్పుడు నర్మద, అవును మావయ్య, ఆ భాగ్యం విశ్వ అమూల్య దిగిన ఫోటోలని పెళ్లి వాళ్ళకి చూయించాలనుకుంది. దాంతో అమూల్య ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఆగిపోతుంది, అందుకే వాళ్ళు వాళ్ళ ప్లాన్ వేశారు అని నర్మద చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక భాగ్యం, లేదన్నయ్య ఇదంతా అబద్ధం, నర్మద కావాలనే చెప్తుంది అనగానే అప్పుడు ప్రేమ, నిజంగా మావయ్య నేను కూడా ఆ ఫోటోలు వాళ్ళ దగ్గర చూశాను, కావాలంటే ఆ ఫోటోలు తీసి నేనే దాచిపెట్టాను చూడండి అని చెప్పి ఇక నర్మద వెంటనే ఆ ఫోటోలని రామరాజుకి ఇస్తుంది. ఇక అది చూసిన రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే భాగ్యం శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు, నేను శ్రీవల్లిని ఈ ఇంటి పెద్ద కూతురు అనుకున్నాను, కోడలి కంటే కూతురుగానే చూసుకున్నాను, కానీ అలాంటిది నా కూతురు పెళ్లి చేస్తుంటే మీరు ఆపాలని చూస్తారా అంటే ఆ విశ్వగాడితో చేతులు కలిపి నా కూతురు జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తారా అని చెప్పి ఇక రామరాజు భాగ్యం శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక అది చూసిన భాగ్యం శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి, అమ్మ చూసావా, ఆ విశ్వగాడి వల్ల వాడిచ్చిన 10 లక్షల రూపాయల వల్ల నా జీవితమే సర్వనాశనం అయిపోయిందమ్మా అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే అమూల్య మాత్రం నర్మదా ప్రేమ చెప్పిన మాటలు నమ్మకుండా విశ్వ మీద ప్రేమతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే నర్మద ప్రేమ అమూల్య దగ్గరికి వెళ్తారు. ఇక వాళ్ళని చూసిన అమూల్య, ఏంటొదినా నువ్వేం చెప్పావు, మీలాగే నేను కూడా ప్రేమ పెళ్లి చేసుకుంటే కొద్ది రోజులు గడిచిన తర్వాత నాన్న ఓకే చెప్తాడని చెప్పావు, మరి ఈ రోజు ఏంటొదినా నాన్న ముందు అలా మాట్లాడావు అనగానే అప్పుడు నర్మద, చూడు అమూల్య, నేను మీ అన్నయ్య ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నా, పెళ్ళి చేసుకోవాలనుకున్నా, చేసుకున్నాం, కానీ నువ్వు అలా కాదు, ఆ విశ్వగాడు నిన్ను ప్రేమ పేరుతో నిన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని నీ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నాడు, కానీ నువ్వు మాత్రం వాణ్ణి గుడ్డిగా నమ్మి వాణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు. అసలు వాడి నిజస్వరూపం తెలిస్తే నువ్వు వాడి మొహం కూడా చూడవు అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న అమూల్య, లేదొదినా, విశ్వ నిజంగా మారిపోయాడు, నన్ను ప్రేమిస్తున్నాడు, పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పాడు వదిన అని అమూల్య అనగానే అప్పుడు ప్రేమ, లేదు అమూల్య, మా అన్నయ్య ఎలాంటివాడో నీకంటే మొదలు నాకే తెలుసు, వాడు నిన్ను మోసం చేస్తున్నాడు అనగానే అప్పుడు అమూల్య, లేదొదినా, నేను నమ్మను. నేను పెళ్ళంటూ ఎంగేజ్మెంట్ జరిగినా కూడా నేను పెళ్ళంటూ చేసుకుంటే విశ్వాని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అని అమూల్య అంటుంది. ఆ మాటలు విన్న నర్మద, చూడు అమూల్య, విశ్వ గురించి మేము ఎంత చెప్పినా వినడం లేదు కదా. ఒకవేళ విశ్వ నిజస్వరూపాన్ని నీ ముందు బయట పెడితే విశ్వాని నువ్వు వదిలేస్తావా అనగానే అప్పుడు అమూల్య, వదిన ఆ విశ్వ మంచివాడు కాదని తెలిసిన మరుక్షణమే నేను విశ్వ మొహం చూడడానికి కూడా ఇష్టపడను అని అమూల్య అంటుంది. ఇక అప్పుడు నర్మద, సరే అమూల్య, మాకు 2 రోజులు టైం ఇవ్వు, విశ్వ నిజస్వరూపాన్ని మీ ముందు నేను నిరూపిస్తాను అని చెప్పి ఇక ప్రేమ నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నర్మద, ఎలా అక్క విశ్వగాడి నిజస్వరూపం ఎలా నిరూపించాలి? ప్రేమ అమూల్య మాత్రం మన మాటలు నమ్మకుండా విశ్వాని గుడ్డిగా నమ్ముతుంది. తన జీవితాన్ని నాశనం చేసుకుంటుందో ఏమో అని భయంగా ఉందక్క అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్తాను విను. ఆ విశ్వగాడి నిజస్వరూపం తెలుసుకోవాలంటే ఒక్కటే మార్గం. ఆ విశ్వ గురించి పిన్ని అదే మీ అమ్మ రేవతిని అడిగి తెలుసుకుందాం అని ఆ నర్మద అనగానే అప్పుడు ప్రేమ, అవునక్క, అమ్మ అయితే అసలు విశ్వ గురించి నిజం చెప్తుంది, అమూల్య కూడా తెలిసేలా చేస్తుంది అని చెప్పి ప్రేమ వెంటనే తన ఫోన్ తీసి రేవతికి ఫోన్ చేస్తుంది. ఇక ప్రేమ నుండి ఫోన్ రావడంతో రేవతి ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ ప్రేమ, ఎలా ఉన్నావమ్మా, బాగున్నావా అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అమ్మ నేను బాగానే ఉన్నాను, కానీ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడం కోసమే ఫోన్ చేశాను, ఒక్కసారి బయటికి రామ్మా అని ప్రేమ అనగానే అప్పుడు రేవతి, సరేనమ్మా, ఊరి బయట ఉన్న ఒక చెట్టు కింద ఉంటాను, అక్కడికి రా అని చెప్తుంది. ఇక దాంతో ప్రేమ, సరేనమ్మా వెంటనే వచ్చేస్తాను అని చెప్పి నర్మదా ప్రేమ ఇద్దరు కూడా రేవతి చెప్పిన ప్లేస్ దగ్గరికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళగానే రేవతిని చూసి ప్రేమ చాలా బాధపడుతూ, అమ్మా ఎలా ఉన్నావమ్మా అనగానే అప్పుడు రేవతి, అమ్మా నేను బాగానే ఉన్నాను, కానీ మీరు నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నారమ్మా, నాతో ఏంటి అవసరం అనగానే అప్పుడు నర్మద, చూడు పిన్ని, విశ్వ మంచివాడు కాదు, విశ్వ అమూల్యాన్ని లవ్ పేరుతో ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అమూల్య మెడలో తాళి కట్టి అమూల్యాన్ని నరకం చూపించాలనుకుంటున్నాడు. అది చూసి మామయ్య రోజూ చస్తూ బ్రతికేలా చెయ్యాలని భద్రావతి విశ్వ ప్లాన్. అదంతా అమూల్య నిజమనుకొని విశ్వానే తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని మొండు పట్టుబట్టి కూర్చుంది. నిజంగా ఎలాగైనా విశ్వ నిజ స్వరూపాన్ని అమూల్య ముందు నిరూపించాలి. ప్లీజ్ పిన్ని, ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడు పిన్ని అని నర్మద అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అవునమ్మా పాప అమూల్యకి ఏమీ తెలియదు, విశ్వగాడి నా మాటలు నమ్మి తన జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటుంది, ప్లీజ్ అమ్మా నువ్వే చెప్పాలి అని ప్రేమ అనగానే అప్పుడు రేవతి, చూడమ్మా అమూల్య కూడా నా కూతురు లాంటిదే, తన జీవితం నాశనమైపోతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు, నేను విశ్వ నిజ స్వరూపాన్ని నేను తెలుసుకుంటాను అని చెప్పి రేవతి అనగానే అప్పుడు నర్మద, ప్రేమ సరే అమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రేవతి ఎలాగైనా విశ్వ నిజ స్వరూపాన్ని అమూల్యకి తెలిసేలా చెయ్యాలి, లేకపోతే తన జీవితం ఏమైపోతుందో, వదిన అన్నయ్య చాలా మంచివాళ్ళు, వాళ్ళు బాధపడతారు అని చెప్పి రేవతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే విశ్వ హాల్లో కూర్చొని తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటాడు. అది చూసిన భద్రావతి, ఏంట్రా విశ్వ నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అనగానే అప్పుడు విశ్వ, చూడత్తా ఆ అమూల్య ఎంగేజ్మెంట్ జరిగింది, కానీ పెళ్ళి మాత్రం నాతోనే జరుగుతుంది. అమూల్యకి ఆ ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఇష్టం లేదు, ఇప్పుడే ఫోన్ చేసి నాతో చెప్పింది. ఇప్పుడు అమూల్య పూర్తిగా నా ట్రాప్లో పడిపోయింది. ఇక దాని మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకువచ్చి ఆ బాధ ఎలా ఉంటుందో తనకి చూయించాలి. తనని చూసిన ఆ రామరాజుగాడు రోజు చస్తూ బ్రతకాలి అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ అమూల్య నిజంగానే నిన్ను ప్రేమిస్తుంటే నువ్వు తనని బాధ పెట్టడం మంచిది కాదురా అనేసరికి అప్పుడు విశ్వ, అదేంటత్తా అలా మాట్లాడుతున్నావు, ఈ ప్లాన్ వేసిందే నువ్వు కదా, నేను అమూల్యాన్ని పెళ్లి చేసుకోవాలి, ఆ బాధ చూపించాలి, కానీ నేను మాత్రం నిజంగానే దాన్ని ప్రేమిస్తున్నట్టు అది నన్ను పూర్తిగా నమ్మేసింది. అదే నిజమనుకొని దాని మెడలో తాళి కట్టేంత వరకు దాన్ని ఇలా నమ్మిస్తూ మోసం చేస్తూనే ఉంటాను అని చెప్పి విశ్వ భద్రావతి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అటుగా వెళ్తున్న రేవతి వాళ్ళ మాటలు విని ఒక్కసారి షాక్ అవుతుంది. వెంటనే తన దగ్గర ఉన్న ఫోన్ తీసి విశ్వ భద్రావతి మాటలు ఫోన్లో రికార్డ్ చేస్తుంది. ఇక రేవతి మాత్రం, ఒరే విశ్వ, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చెయ్యడానికి సిగ్గనిపించడం లేదురా, చూడు నేను అమూల్య జీవితాన్ని నాశనం కానివ్వను, నీ నిజ స్వరూపాన్ని వెంటనే అమూల్య ముందు బయట పెడతాను, తనకి నీకు పెళ్లి జరగకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక రేవతి వెంటనే ఆ వీడియోని నర్మదకి ప్రేమకి పంపిస్తుంది. ఇక అది చూసిన నర్మద ప్రేమ ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే ప్రేమ నర్మద దగ్గరికి వెళ్ళి, అక్క ఈ వీడియోని అమూల్యకి చూపిద్దాం, అప్పుడు విశ్వగాడి గురించి నిజం తెలుసుకుంటుంది, పదక్క అనేసరికి ఇక నర్మద ప్రేమ ఇద్దరు అమూల్య దగ్గరికి వెళ్తారు. అమూల్య, విశ్వ గురించి మేము చెప్పితే నువ్వు ఎంతగానో నమ్మలేదు, వాడి మీద గుడ్డిగా ప్రేమ పెంచుకున్నా, ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి నర్మద ఆ వీడియోని అమూల్యకి చూపిస్తుంది. అది చూసిన అమూల్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటొదినా, విశ్వగాడు నన్ను ఇలా మోసం చేశాడేంటి అంటే నాన్న మీద ఉన్న కోపంతో నా జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటాడా, ఇక వాడి మొహం చూడడానికి కూడా ఇష్టపడనొదినా అని అమూల్య బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన ప్రేమ, లేదు అమూల్య, ఇప్పటికైనా సంతోషించు, వాడిలాంటి వాడు నీకు భర్తగా వస్తే నీ జీవితమే నాశనం అవుతుంది, నువ్వేమీ బాధపడకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అమూల్య విశ్వాన్ని మర్చిపోయి రోజులాగానే కాలేజీకి బయలుదేరుతూ ఉంటుంది. అది గమనించిన విశ్వ అమూల్య బయటికి వస్తుంది. ఇదే సరైన సమయం, ఎలాగైనా అమూల్యాన్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అమూల్య అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది గమనించిన విశ్వ అమూల్య వెనకాలే ఫాలో చేస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక అలా కాస్త దూరం వెళ్ళాక విశ్వ, అమూల్య అమూల్య ఆగు, బైక్ మీద నిన్ను కాలేజీలో డ్రాప్ చేశాను పద అంటూ ఉంటే అప్పుడు అమూల్య సైలెంట్గా వెళ్తూ ఉంటుంది. అది చూసిన విశ్వ, ఇదేంటి నిన్నటిదాకా అమూల్య నాతో ఎంతో బాగా మాట్లాడేది, మరి ఈరోజు ఏం జరిగింది? ఓహో, నేను ఎంగేజ్మెంట్ ఆపలేదని నా మీద కోపం వచ్చినట్టుంది అని చెప్పి వెంటనే విశ్వ తన బండిని స్టాప్ చేసి అమూల్య ఎదురుగా వెళ్ళి నిలబడతాడు. ఇక వెంటనే అమూల్య విశ్వ ముఖం చూస్తూ సైలెంట్గా ఉంటుంది. ఇక విశ్వ, ఏంటి అమూల్య, నేను మాట్లాడుతూనే ఉన్నా నువ్వు మాత్రం సైలెంట్గా వెళ్ళిపోతున్నా, ఏం జరిగింది? పద కాలేజీలో డ్రాప్ చేస్తాను అనగానే అమూల్యకి చాలా కోపం వస్తుంది. వెంటనే విశ్వ చెంప పగలగొడుతుంది. అది చూసిన విశ్వ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి అమూల్య, ఎంగేజ్మెంట్ ఆపలేదని కోపంగా ఉందా? ఆ చూడు, ఆ శ్రీవల్లికి భాగ్యంకి ఎంత చెప్పినా నా మాటలు వినడం లేదు. చూడు, ఇప్పుడు ఆ ఎంగేజ్మెంట్ జరిగిపోతే ఏముంది అమూల్య, పెళ్ళి మాత్రం మాతోనే జరుగుతుంది అని విశ్వ అనగానే ఆ మాటలు విన్న అమూల్య, చూడు ఎంగేజ్మెంట్ ఆగిపోనందుకు నేను సంతోషపడడం లేదు, జరిగినందుకే సంతోషపడుతున్నాను. నీ నిజస్వరూపం తెలుసుకున్నాను, అందుకే ఈ ఎంగేజ్మెంట్ జరిగినందుకు చాలా సంతోషపడుతున్నాను. చూడు, తొందరలోనే నేను పెళ్లి చేసుకొని నీకు దిమ్మ తిరిగే షాక్ ఇస్తాను అని అమూల్య అంటుంది. ఆ మాటలు విన్న విశ్వకి చాలా కోపం వస్తుంది. ఏంటి అమూల్య, నన్ను ప్రేమించానని చెప్పా, పెళ్లి చేసుకుంటానన్నావు, మరి ఇదేంటి ఇలా మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు అమూల్య, చూడు విశ్వ, నువ్వు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నావనుకున్నాను, పెళ్లి చేసుకొని నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటావని భ్రమపడ్డాను. కానీ మా కుటుంబం మీద, మా నాన్న మీద ఉన్న పగతో నన్ను ప్రేమించి ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటావని అస్సలు ఊహించలేదు. నేను బాధపడితే అది చూసి మా నాన్న కూడా బాధపడాలని నువ్వు నన్ను ఇలా మోసం చేస్తావని అస్సలు ఊహించలేదు. చూడు, ఇక నీ గురించి నిజం తెలిసిపోయింది. నీ మొహం చూడాలన్నా అసహ్యంగా ఉంది అని చెప్పి అమూల్య చాలా కోపంగా విశ్వ చెంప పగలగొడుతుంది. చూడు, నువ్వు నన్ను మోసం చేయడం కాదు, నేనే నీకు బుద్ధి చెప్తున్నాను. చూడు, నీ మాయ మాటలు నమ్మి మోసపోయాను. కానీ ఇప్పుడలా కాదు, తొందరలోనే మా నాన్న నా పెళ్ళి జరిపిస్తాడు. అది చూసి మీ ఇంట్లో వాళ్ళందరూ చస్తూ బ్రతకాలి అని చెప్పి ఇక అమూల్య విశ్వకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్న విశ్వ చాలా కోపంతో రగిలిపోతూ ఇంటికి వచ్చి హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అది చూసిన భద్రావతి, ఏంట్రా విశ్వ, ఏం జరిగింది అనగానే అప్పుడు విశ్వ, అత్త, నా నిజస్వరూపం మొత్తం అమూల్యకి తెలిసిపోయింది. ఇక అమూల్య నా మొహం చూడడానికి కూడా ఇష్టపడడం లేదు అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, ఒరే ఒరే, నీ గురించి అమూల్యకి నిజమెలా తెలిసిందిరా అనేసరికి అప్పుడు విశ్వ, ఏమో అత్త, నాకు కూడా అర్థం కావడం లేదు అని విశ్వ అంటాడు. ఇక భద్రావతి, ఒరే విశ్వ, నువ్వు అమూల్య మెడలో తాళి కట్టి రామరాజుకి ఆ బాధేంటో చూపించాలనుకున్నాను. రామరాజుని అందరి ముందు తలదించుకునేలా చేస్తావనుకున్నాను. కానీ ఇలా జరిగిపోయిందేంట్రా అని చెప్పి ఇక భద్రావతి విశ్వ అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా భాగ్యం శ్రీవల్లి విశ్వాల నిజస్వరూపాన్ని అమూల్య ముందు నిరూపించిన ప్రేమ, విశ్వ చెంప పగలగొట్టిన అమూల్య, షాక్లో శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.